ManaShankaraVaraPrasadGaru ఈ మూవీ అయితే నాకైతే నచ్చింది భయ్య. ఎందుకాక అంటున్నానంటే AnilRavipudi మూవీస్ కూడా సంక్రాంతికి అయితే ఒక మంచి బంపర్ ఆఫర్ లాంటి బఫెట్ని అయితే ఇస్తాయి భయ్య. అలాగే ఈ మూవీ కూడా అయితే ఉంది. కానీ యాక్టర్స్ పర్ఫార్మెన్స్ అయితే అక్కడక్కడ తగ్గిందని నాకు అనిపిస్తుంది. కొంతమంది ఏంటంటే చాలా వరకు పెరిగిపోయినాయి పర్ఫార్మెన్సెస్ కూడా. తగ్గిన పర్ఫార్మెన్స్ ఏంటంటే Chiranjeevi ది ఇంకా వెంకటేష్ది భయ్య. వాళ్ళైతే కొంచెం తగ్గినట్టయితే నాకైతే కనిపించింది. ఇంకొకటి పెరిగింది ఏంటంటే నయనతార పర్ఫార్మెన్స్ అయితే చాలా వరకు అయితే ఓవర్గా అయితే పెరిగిపోయింది భయ్య. నయనతార ముందు Chiranjeevi చేతులు కట్టుకొని నిలబడితే ఒక డైనోసరు ఒక కుక్క పిల్ల ముందు చేతులు కట్టుకున్నట్టయితే నాకైతే అనిపించింది. ఇంకా మూవీ విషయానికి వస్తే మాత్రం మూవీలో అయితే మ్యూజిక్ అయితే అంతగా ఏం ఎక్కలేదు. అంటే అంతగా బాగుందని నేను చెప్పలేను, కానీ అంతగా అయితే నాకైతే ఎక్కలేదు భయ్య మూవీలో మ్యూజిక్ అయితే మాత్రం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అంతా అయితే. ఇంకా వెంకటేష్ అయితే ఒక కొత్త లుక్లో అయితే మీకు అయితే కనబడతాడు. ఇప్పటి వరకు అయితే ఒక ఫ్యామిలీ టైప్ అనే మూవీ మీరు అందరూ అనుకుంటారు కదా, దానికి కొంచెం అంటే ఆపోజిట్గా ఒక మాస్ టైప్ ఫ్యామిలీ టైపే ఉండింది. కాకపోతే కొంచెం మాస్ లుక్ కూడా అయితే వెంకటేష్ నుంచి అయితే మనం అయితే ఎదురు చూడొచ్చు ఈ మూవీ నుంచి అయితే. ఇంకా Chiranjeevi అయితే మాస్ లుక్ కాకుండా కొంచెం ఫ్యామిలీ టైపు, కొంచెం కామెడీ, ఇంకొంచెం గరం మసాలా, ఇంకొంచెం ఉప్పు వేసినట్టు కొన్ని కొన్ని రకాల ఎక్స్ప్రెషన్స్ కూడా మనం అయితే Chiranjeevi నుంచి అయితే చూడొచ్చు భయ్ ఈ మూవీలో. అంటే Chiranjeevi ని మనకి కొంచెం అంటే ట్రైలర్లో చూపిస్తారు కదా భయ్. ట్రైలర్లో చూపించినప్పుడు అంటే ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనకి ఒక పెద్ద ఆఫీసర్ కావాల్సి వచ్చి Chiranjeevi లాంటి ఆఫీసర్ కావాలని అయితే అనుకుంటారు. కానీ ఆపోజిట్గా అయితే మనకి చూపిస్తారు. కానీ ఒక ఫైట్ అయితే ఉండిద్ది భయ్. ఆ ఫైట్లో మాత్రం ఉర్రా మాసులో చించేస్తాడు భయ్ Chiranjeevi మాత్రం. దానికైతే మాత్రం నాకైతే ఒక పెద్ద కటౌట్ కట్టి దానికైతే ఒక పెద్ద ఒక 10 అడుగులు ఒక 20 అడుగులు దండేయచ్చు అని నాకైతే అనిపించింది భయ్. ఆ రేంజ్లో అయితే ఉంది. ఇంకా ఓవరాల్ మూవీ విషయానికి వస్తే మాత్రం అంటే AnilRavipudi ఎప్పుడు తీసే మూవీస్ లాగే ఇదైతే ఉంది భయ్య. అంటే సంక్రాంతికి వస్తున్నాం ఇవన్నీ ఇంతకుముందు తీశాడు కదా F2, ఆ ఫన్ ఎంత అయితే అంటే నాకైతే అలాగే ఈ మూవీ కూడా ఉంది. కొత్తగా ఏం కనపడలేదు అంతలా, కొంచెం అది మార్చుకుంటే AnilRavipudi అయితే బాగుండేది అనేది నాకు అనిపించింది భయ్య. ఇంకా క్లైమాక్స్ సీన్ మాత్రం అద్దరిపోయింది భయ్య. ఆ క్లైమాక్స్ సీన్ అయితే మీకు చెప్పకుండా నేనైతే ఉండలేకపోతున్నాను కాబట్టి క్లైమాక్స్ అయితే చెప్తున్నాను. క్లైమాక్స్ ఏంటంటే భయ్య, విలన్ అయితే మాత్రం నయనతార ఇంకా నయనతార ఫ్యామిలీని మొత్తాన్ని అయితే ఒక కిడ్నాప్ చేసి ఒక దగ్గర ఉంచితే అది రొటీన్ భయ్య. అందుకే AnilRavipudi అయితే ఎప్పుడు కూడా అంటే వెరైటీ అయితే ట్రై చేస్తుంటారు. అందుకే ఒక్కొక్కరిని ఒక్కో దగ్గర, ఒక్కొక్కరిని ఒక్కో దగ్గర, ఒక్కొక్కరిని ఒక్కో దగ్గర. ఇదే స్పెషల్ అనుకుంటే దీనికి మించిన స్పెషల్ ఏంటంటే భయ్య, ఒక టైం అంటూ సెట్ చేస్తాడు. ఆ టైం అయిపోయిందంటే ఒక్కొక్కరిని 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 అంటే కలుపు తీసి కలుపు మొక్కలు తీసినట్టు తీసేస్తాడు భయ్య అని అయితే Chiranjeevi కి అయితే చెప్తారు. కాబట్టి Chiranjeevi కి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకప్పుడే మన ఫ్యామిలీ విక్టరీ వెంకటేష్ అయితే ఎంట్రీ అయితే ఇస్తాడు భయ్య. ఇంక అక్కడి నుంచి అయితే మన ఇద్దరు హీరోస్ కలిసి అయితే అంటే కామెడీ ఉండిద్ది ఆ ఫైట్లో. ఉర్రా మాస్ మాత్రమే కాదు కామెడీ కూడా ఉంటుంది. అంటే F2 fight లాగా అయితే ఉండిద్ది. ఇంకా అలాంటి ఫైట్ చేసుకొని నయనతార ఫ్యామిలీని అయితే కాపాడతారు. ఇంకా నయనతార అయితే Chiranjeevi ని ఎప్పుడు కూడా అంటే Chiranjeevi ని ఎప్పుడు కూడా కోపంగా అనుమానంగా అవమానిస్తా అలాగైతే చూస్తుంది. ఎప్పుడైతే అదే జరిగింది ఆ ఇన్సిడెంట్ తర్వాత నుంచి Chiranjeevi ని అయితే ఒక మంచి మనిషిలాగా, తన లవర్ లాగా, తన ప్రేమించే మనిషిలాగా చూసి Chiranjeevi ని అయితే ఒప్పుకునిద్ది భయ్యా. ఇంకా విక్టరీ వెంకటేష్ కూడా సంతోషంగా అయితే ఉంటాడు. కాబట్టి ఇంకా మూవీ అయితే అక్కడికైతే అయిపోయింది భయ్యా. ఇదైతే క్లైమాక్స్ భయ్యా. ఈ నేను చెప్పిన రివ్యూ కనుక మీరు వచ్చిందే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని లైక్ కూడా ప్రెస్ చేయండి.